ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మొంథా తీవ్ర తుఫాన్ తీరానికి సమీపిస్తోంది. అంతేకాదు ఈ రాత్రికి తీరం దాటే అవకాశాలు కూడా ఉన్నాయి. మచిలీపట్నం, కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. తుఫాన్ తీరం దాటే టైంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశాలున్నాయి. సాధారణం కంటే మీటర్ ఎత్తుకు ఎగిసి పడుతున్నాయి అలలు. తుఫాన్ ప్రభావంతో శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు వర్షాలున్నాయి.
ఇది రాబోయే కొన్ని గంటలలో ఉత్తర వాయువ్య దిశలో పయనించి ఈరోజు సాయంత్రం లేదా మధ్యరాత్రి మధ్యలో కాకినాడ తీరానికి సమీపంలో తీరాన్ని తాకవచ్చు. ఇది తీరాన్ని తాకేటప్పుడు తీవ్ర తుఫానుగానే తాకే అవకాశం ఉంది. ఆ సమయంలో గాలులు తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. కాకినాడ పరిసర ప్రాంతాలలో సాధారణ అలల కన్నా ఒక మీటరు రమారమి ఉప్పెన ఎగసి పడే అవకాశం ఉన్నది. ఈ ప్రాంతాల చుట్టుప్రక్కల కొంత తటీయ వర్షం యొక్క ఎద్దడి ఉండే అవకాశం ఉన్నది. అంటే నీరు నిలిచే అవకాశం లేదా నీరు సముద్రపు నీరు లోపలికి ప్రవేశించే అవకాశం కూడా ఉన్నది. ఇక ఈ రెండు రోజుల్లో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. మూడవ రోజున ఉత్తర కోస్తాలో పలు ప్రాంతాలలో, దక్షిణ కోస్తాలో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఈరోజు గమనించాల్సిన విషయం, శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఉన్న కోస్తా జిల్లాలన్నింటిలో, అంటే పశ్చిమ తూర్పు కోస్తా జిల్లాలన్నింటిలో కూడా భారీ నుంచి అతి భారీ కొన్ని చోట్ల, అత్యంత భారీ ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. ఇక నంద్యాల, వైఎస్ఆర్ కడప మరియు అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉంది. అందుచేత అత్యంత భారీ ఉన్న చోట్ల రెడ్ వార్నింగు, భారీ నుంచి అతి భారీ ఉన్న చోట్ల ఆరెంజ్ వార్నింగు ఇవ్వటం జరిగింది. ఇక పశ్చిమ రాయలసీమ జిల్లాలైన కర్నూలు, అనంతపూర్, శ్రీ సత్యసాయితో పాటు చిత్తూరు జిల్లాలోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉండే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఈ రోజు నుంచి రాబోయే మూడు రోజులు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవులన్నింటిలో కూడా ప్రమాద హెచ్చరికలు ఉన్నాయి. ముఖ్యంగా కాకినాడలో పదవ నెంబర్ ప్రమాద హెచ్చరికను, ఇక విశాఖపట్నం, గంగవరంలో తొమ్మిదవ నెంబర్ ప్రమాద హెచ్చరికను, మచిలీపట్నం, నిజాంపట్నం ఓడరేవు, కృష్ణపట్నం ఓడరేవుల్లో ఎనిమిదవ నెంబర్ ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది.